ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకాన్ని స్వీయ అనుభవంతో రచించడం జరిగింది. ఇది భవిష్యత్ వ్యవసాయానికి బాటలు వేయటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది సేంద్రియ వ్యవసాయంలో. ఈ ఈ బుక్లో వచ్చేసరికి సూక్ష్మజీవులతోటి వ్యవసాయం ఎలా చేయవచ్చు, తక్కువ ఖర్చులు అనేది, ఏ ఏ సూక్ష్మజీవులు మన మనం రైతులు పండించే పంటల్లో ఏ ఏ తెగుళ్ళకి ఏ ఏ సూక్ష్మజీవులు తెగుళ్ళను కంట్రోల్ చేస్తాయి, పురుగులను కంట్రోల్ చేస్తాయి, ఆ సూక్ష్మజీవుల్ని పిచికారీ చేయటం ద్వారా పంట దిగుబడుల్ని ఎలా పెంచుకోవచ్చు అనే విషయము ఈ బుక్లో రాయటం జరిగింది. ఏ పంట పండించినా రైతులు సేంద్రియ వ్యవసాయంలో పండించాలనుకునేటప్పుడు ఈ బుక్ దగ్గర పెట్టుకొని పంట పండించడం ద్వారా నీకు అతి తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఈ బుక్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ మన ఛానల్లో వీడియోలో కింద స్క్రోలింగ్లో ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మనము ఒక ఆదర్శ రైతు అనీల్ కుమార్ గారి గురించి తెలుసుకుందాము. ఈ అనీల్ కుమార్ గారు అనే ఈ రైతు గారు నిర్మల్ పట్టణానికి చెందినవారు. వీరి కుమారుడు ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తారు. అయితే వీళ్ళు ఆనియన్స్, ఉల్లిపాయలు, తర్వాత కొన్ని వెజిటేబుల్స్ ఇలాంటివి ఎక్స్పోర్ట్ చేస్తారు. అయితే ఆర్గానిక్ చిల్లీకి వరల్డ్ వైజ్ డిమాండ్ ఉంది అనే ఉద్దేశంతో యూరోపియన్ కంట్రీస్కి బాగా డిమాండ్ ఉంది అనే ఉద్దేశంతో గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిరపని ఎక్స్పోర్ట్ చేయాలి అనే ఒక ఆలోచనతోటి మన దగ్గరికి రావటం జరిగింది. లాస్ట్ ఇయరు గత సంవత్సరం జూలైలో వారు షాద్నగర్ మన ఆఫీస్కి రావటం జరిగింది. అయితే నేను వారికి చెప్పటం ఏంటంటే, మీరు నిర్మల్ అంటే చాలా దూరం కదండి, మీకు మిర్చి పండించటం ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగాను. అడిగితే నాకేం లేదండి, మీరు ఏది చెప్తే అది నేను తూచా తప్పకుండా పాటిస్తాను, దాని ప్రకారం చేసుకుంటా వెళ్తాను. నేను ఇంతకుముందు మిర్చి పండించడం అనేది నాకంటూ సొంత అనుభవం అంటూ ఏం లేదనంటే, నేను ఒక టూ అవర్స్ వారిని ఆఫీసులో కూర్చోబెట్టుకొని వారికి ప్రొసీజర్స్ అంటే ఈ మిర్చి ఎలా పండించాలి, సాయిల్ని ఆర్గానిక్లో ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, పచ్చిరొట్ట పైర్లు ఎలా చేసుకోవాలి అనేది ఒక పేపర్ వర్క్ చేసి ఇవ్వటం జరిగింది. ఫ్రీగా ఉన్నాను, ఆ టైంలోనే వారు వచ్చారు. ఒక టూ అవర్స్ మన ఆఫీస్లో స్పెండ్ చేసి వారికి కొన్ని లిటరేచర్స్, అప్పుడు మనం ప్రింట్ చేసిన లిటరేచర్స్ అవన్నీ ఇచ్చి చెప్పి పంపించడం జరిగింది. వారి ఇక ఆ ప్రొసీజర్ ప్రకారము పచ్చిరొట్ట పైర్లు వేసి భూమిలో దున్ని, తర్వాత ఈ బ్యాక్టీరియాలన్నింటినీ ఇచ్చుకొని నారుమట్టు వేరే నెట్లో పోయించుకొని వీరు జీ టూ వెరైటీ సాగు చేశారు. ఇది ఎక్స్పోర్టు పచ్చిమిర్చి ఎక్స్పోర్ట్కి జీ టూ జీ ఫోర్ అనే వెరైటీసు బ్రహ్మాండంగా మార్కెట్ అవుతాయి. వాటిలో ఏముంటుందంటే ఈ జీ టూ జీ ఫోర్ అనే వెరైటీస్లో తేజాలు మన తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోవాలంటే తేజ టైప్ ఉంటాయి, తేజ వెరైటీస్ టైపే, ఎక్కువ కారం గల పచ్చిమిర్చి, ప్లస్ ఇవి గ్రీను, ఫుల్ గ్రీన్ కలరు, అంటే ఎక్కువ ముదురు ముదురు ఆకుపచ్చ రంగు కాయలు వస్తాయి. వాటిని సాగు చేశారు. ఆ సాగు చేయటానికి నారుమట్టిని వాళ్ళ దగ్గరలో ఉన్న నెట్లో పెంచుకున్నారు. పెంచుకొని తీసుకొచ్చి ప్లాంటేషన్ చేశారు. చేసిన కాడి నుంచి పంట అయిపోయే వరకు, మే వరకు కూడా మన రైతు ప్రయోగశాల నుంచి సలహాలు తీసుకొని మన రైతు ప్రయోగశాలలో తయారైన మందులు మాత్రమే వాడారు. వారు సొంతంగా ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. ఒక్క గ్రాము మందు కూడా బయట నుంచి కొనుక్కొచ్చి వాడలేదు. కంప్లీట్గా మన రైతు ప్రయోగశాల మందులు మాత్రమే వాడారు. వాడిన తర్వాత ఇప్పుడు వారు నవంబర్లో నవంబర్ ఎండింగ్కి ప్లాంటేషన్ చేశారు. జనవరి ఫిబ్రవరిలో ఒక కన్సైన్మెంటు పచ్చిమిర్చి కోసి బాంబేకి ఎక్స్పోర్ట్ చేశారు. అయితే దాని ప్రొసీజర్ ఏంటంటే, పచ్చిమిర్చి కోసిన తర్వాత దాన్ని కూలింగ్ ఛాంబర్లో పోర్టు ప్లేస్కి చేర్చాలి. ఫస్ట్ ఆర్డరు ఒక ఆరు పదికి ఒక టన్ ఆర్డర్ తీసుకున్నారు. టన్ ఆర్డర్ తీసుకుంటే ఒక ఇరవై ఐదు మంది మనుషుల్ని పెట్టి కోపిస్తే ఆ ఏడు క్వింటాలు మాత్రమే కోత తెగటం జరిగింది ఆ ఒక్క రోజుకి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఆ ఏడు క్వింటాలని మామూలు వెహికల్లో అట్ట బాక్సుల్లో పెట్టుకొని బాంబే పోర్టుకు తీసుకెళ్ళేసరికి కొంచెం దాంట్లో వాటర్ అనేది కాకొచ్చి కొంచెం హీట్ వచ్చి స్మూత్నెస్, అంటే మిరపకాయ స్మూత్నెస్ కోల్పోయింది, కొంచెం డ్రై అయినట్టుగా అనిపిస్తే ఎక్స్పోర్టరు ఈ టైపు మెటీరియల్ పోదండి, డ్యామేజ్ అయిపోయింది అని చెప్తే అక్కడ లోకల్ మార్కెట్లోనే, బాంబే మార్కెట్లోనే డెబ్బై ఐదు రూపాయలకి కేజీ లెక్కన అమ్మేశారు అమ్మేశారు. అయితే ఈయన ఇంట్రెస్ట్, మనం ఆర్గానిక్ చేస్తున్నాం కాబట్టి ముందు అసలు ఇది ఆర్గానిక్, బ్రహ్మయ్య గారు చెప్పిన రైతు ప్రయోగశాల చెప్పిన అన్ని మందులు మనం వాడాము, ఇందులో నిజమైన ఆర్గానిక్ మెథడ్స్ అప్లై చేయ వాళ్ళు ఆర్గానిక్ అని చెప్తున్నారు. ఇన్ కేసు దీంట్లో టెస్టింగ్ పంపిస్తే ఆర్గానిక్గా కాదా అని సర్టిఫై అవుతుంది కాబట్టి రేపు ఎక్స్పోర్ట్లో కూడా ప్రతి కంట్రీకి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఎక్కడ ఆర్డర్ ఉందో ఆ కంట్రీకి ఎక్స్పెక్ట్ వాళ్ళకి వచ్చిన లీడ్స్ ప్రకారం వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ కంట్రీ నామ్స్ ప్రకారము ల్యాబ్ టెస్టులు చేయించాల్సి వస్తుంది ఆర్గానిక్ని. అట్లా యూరోపియన్ కంట్రీస్కి ఒక స్టాండర్డ్స్ ఉంటాయి, యుఎస్ రష్యాకి ఒక స్టాండర్డ్స్ ఉంటాయి, యుఎస్ఏ అమెరికాకు ఒక స్టాండర్డ్స్ ఉంటాయి. ఇంకా వేరే వేరే దేశాలకి డిమాండ్ ఉన్న దేశాలకి మనం ఎక్స్పోర్ట్ చేయాలన్నప్పుడు ఆ దేశం యొక్క ల్యాబ్ అనాలిసిస్ బేస్ మీద టెస్టింగ్ చేసుకొని ఓకే అది సక్సెస్ ఉంటేనే ఆ ప్రోడక్ట్ని ఆ కంట్రీస్ కొంటాయి. కాబట్టి అలా టెస్ట్ చేయించాలన్నప్పుడు వీళ్ళు మహారాష్ట్రలోని ఒక ల్యాబ్లో, ప్రైవేట్ ల్యాబ్లో ఈ ఎక్స్పోర్ట్ శాంప్లింగ్ టెస్ట్ చేసే ల్యాబ్కి వాళ్ళు మిర్చిని ఇవ్వటం జరిగింది. వన్ వీక్ వాళ్ళు టైం తీసుకొని ల్యాబ్ అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. సెవెన్ థౌజండ్ రూపీస్ ఛార్జీ తీసుకోవటం జరిగింది ల్యాబ్ వాళ్ళు.
ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా పాస్ అవటం జరిగింది. ఆర్గానిక్ మెటీరియల్ అని ఈ మిర్చి మొత్తం ఆర్గానిక్ మెటీరియల్ అనేది పాస్ అవటం జరిగింది. అయితే ఇక ఈయనకి ట్రాన్స్పోర్టేషను ఏదైతే ఉందో బాంబేకి ఈయన పండించిన ప్లేస్ నుంచి తక్కువ క్వాంటిటీకి కంటైనర్ పెట్టి ఏసీలో ఏసీ ఛాంబర్లో తీసుకెళ్ళటం కష్టంలే అని చెప్పేసి అసలు ఈ ప్రాజెక్టు సక్సెస్ అయిద్దా కాదా, ఆర్గానిక్ అనేది మనం చేయగలుగుతామా లేదా, ఈవెన్ వాళ్ళ కొడుకు ఎక్స్పోర్టర్ కాబట్టి రేపటి రోజున ఆర్డర్స్ పట్టుకుంటే ఫార్మర్స్ తోటి జెన్యున్గా ఆర్గానిక్ చేయించి మార్కెట్లో ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎక్స్పోర్ట్ చేయటానికి అవకాశాలు ఉన్నాయా లేవా అనేది చెక్కింగ్ కోసమే ట్రయల్గా వేయటం జరిగింది. ఇక ఫస్ట్ అటెంప్ట్లో అలా జరిగినప్పుడు ఓకే, ఈ ఇక మనం అసలు ఏమైంది, ఆర్గానిక్ పాస్ అయిద్దా కాదనేది ఒక ఆలోచన. ఆ ఆలోచన అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పాస్ అయింది. తర్వాత రైతుతోటి కాంట్రాక్ట్ పెట్టుకున్నప్పుడు రైతుకి దిగుబడి అనేది చూపించాలి, ఎంత దిగుబడి వస్తుంది అనేది వీరు క్యాల్కులేట్ చేయడం జరిగింది. క్యాల్కులేట్ అంటే ఎండబెట్టడం, ఎండు కాయ ఎండు ఎండు మిరపగా కన్వర్ట్ చేయటం జరిగింది. వారి అంచనా ప్రకారము ఇరవై క్వింటాల దిగుబడి వాళ్ళు తీయటం జరిగింది. ఇరవై క్వింటాల దిగుబడి వస్తుందని వారే వారి అంచనా ప్రకారం చెప్పడం జరిగింది. కోసిన కాయలన్నీ ఇప్పుడు డ్రైయింగ్లో ఉన్న ఎండబెడుతున్నారు. ఇంకా తాలుగాయలు ఏరేది ఉంది. వాళ్ళు కోత కూలి లేబర్ని పిలిచిన దానికి ఆ డ్రై అయిన తర్వాత పచ్చి మెటీరియల్ అదే పండుగ ఎండిన తర్వాత ఎంత వస్తుంది అనేది ఈ క్యాల్కులేషన్ చెప్పి చూసుకొని ఇరవై క్వింటాల దిగుబడి వచ్చిందని వారంతటి వారితోటి చెప్పడం జరిగింది, వారి నోటితోటి చెప్పడం జరిగింది. ఆర్గానిక్లో ఫస్ట్ అటెంప్ట్ అసలు మిర్చి పండించటం చేతగాని రైతు చేస్తే ఇరవై క్వింటాలు దిగుబడి తీయటం జరిగింది. రైతు ప్రయోగశాల నుంచి మనం ఇచ్చే సలహాలు మనం చెప్పిన ఫార్ములా ప్రకారం పండించడం ద్వారా ఇరవై క్వింటాల దిగుబడి తీయటం జరిగింది. వారికి వచ్చిన ఖర్చు రెండు లక్షల వరకు ఖర్చు వచ్చిందని చెప్పారు. అంటే ఫార్మర్కి వీరుగా స్వతహాగా చేలోకి పోయి వీరేం చేయలేరు. వీరి వయసు యాభై ఆరు సంవత్సరాలు ఉంది. వ్యవసాయం వీళ్ళ ట్రేడింగు ఆ మెథడ్స్ మీదే వీళ్ళు ఉన్నారు. ప్యూర్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ కోసమే అగ్రికల్చర్లోకి వచ్చారు కాబట్టి వీరు సొంతంగా ఏం చేసేవాళ్ళు కాదు. అంతా లేబర్ని పెట్టే చేయించారు. నీళ్లు కట్టడం కానీ వ్యవసాయం పాటలు కానీ ఇలాంటివన్నీ కూడా లేబర్ని పెట్టి చేయించారు. వీళ్ళు సొంతంగా చాకరీ అనేది ఏం చేయలేదు. అలా చేస్తే కూడా రెండు లక్షల రూపాయల ఖర్చులో ఇరవై క్వింటాల దిగుబడి వచ్చిందని వారు చెప్పటం జరిగింది. ఇప్పుడు వారు చెక్ చేయించిన ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మనం వీడియోలో మీకు చూపించటం జరుగుతుంది. కాబట్టి రైతులకి నేను చెప్పేది ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం అనేది లాస్ వ్యవసాయము లేకపోతే దిగుబడులు రాని వ్యవసాయం అనేది ఏదైతే అపోహ ఉందో ఆ అపోహను పోగొట్టుకొని లాభదాయకమైన వ్యవసాయం అంటే ఆర్గానిక్ వ్యవసాయమే, సేంద్రియ వ్యవసాయమే. ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పండించటం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు, ఆరోగ్యకరమైన ఆహారాన్ని సమాజానికి అందించవచ్చు. మనం కూడా కార్పొరేట్ రైతులు కూడా కార్పొరేట్ కంపెనీల కబంధ హస్తాల నుంచి విముక్తి పొంది సొంత ఉత్పత్తిని, అంటే పంట పండించటం అంటే ప్రతి వస్తువుని, పంటకి వేసే పురుగు మందుల కాడి నుంచి తర్వాత భూమికి ఇచ్చే బలాల కాడి నుంచి కూడా సేంద్రియ వ్యవసాయంలో ఒక గ్రామంలోనే తయారు చేసుకొని ఆ గ్రామానికి సంబంధించిన పంట దిగుబడులకు కావాల్సిన వనరులు మొత్తం గ్రామంలోనే తయారు చేసుకొని వాడుకోవచ్చు. తద్వారా గ్రామీణ ఆర్థిక వృద్ధి సాధించవచ్చు. మంచి లాభదాయకమైన పంటల్ని పండించి ఆ ఎకనమీని గ్రామానికి తీసుకురావచ్చు. ఇవన్నీ దీంట్లో ఇమిడి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ వీడియో చూసిన రైతులు కానీ, వినియోగదారులు కానీ, లేకపోతే ఎక్స్పోర్టర్స్ కానీ ఈ మిరపకాయలు కావాలంటే మీకు అనిల్ కుమార్ గారి పేరు వీడియోలో ఇవ్వటం జరిగింది. ఆ నంబర్కి కాల్ చేసి మీకు ఎండుమిర్చి కావాలనుకుంటే కనుక ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఎక్స్పోర్టర్స్ కూడా ఎవరైనా కానీ ఆర్గానిక్ red chilli export చేసే ఎక్స్పోర్టర్స్ ఇండియా వైజ్గా ఎవరున్నా అనిల్ కుమార్ గారిని సంప్రదించి వారి దగ్గర ఇరవై క్వింటాళ్ళ ఎండుమిర్చి ఉంది, ఆ రేటు అది మీరు మీరు వారు మాట్లాడుకొని మార్కెట్ అవకాశాలను మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఏ ఆర్గానిక్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి వీరు కూడా ఎక్స్పోర్టరే, వాళ్ళ అవకాశాలు వారికి ఉంటే వాళ్ళు చేసుకుంటారు, బయట వాళ్ళకు కూడా అవకాశం కల్పి ఆ సెక్టార్లో ఉన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం వారి ఉద్దేశం. తద్వారా ఆర్గానిక్ red chilli మార్కెట్ని ప్రపంచవ్యాప్తంగా ఎస్టాబ్లిష్ చేయటంలో వారి పాత్ర కూడా భవిష్యత్తులో వారి పాత్ర కూడా చాలా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో red chilli export చేసేవాళ్ళు చిన్న కంపెనీలు కానీ పెద్ద కంపెనీలు కానీ ఎవరైనా కానీ వారిని సంప్రదించి వారి దగ్గర ఇరవై క్వింటాల జీ టూ వెరైటీ అధిక గాఢత గల ఎర్ర మిరపకాయలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆ వీడియోలో ఇచ్చిన అనిల్ కుమార్ గారి నంబర్కి కాల్ చేసి మాట్లాడుకొని బిజినెస్ చేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.